Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం.
ఆదరించండి-అభివృద్ధి చేసి చూపిస్తా కావ్య. ఎమ్మెల్యేగా గెలిపిస్తే కావలిలో ఉన్న ప్రతి సమస్య పరిష్కారానికి కృషి. పెండింగ్లో ఉన్న అన్ని పనులతో పాటు వెంగళరావు నగర్ వంద అడుగుల రోడ్డు వద్ద ఆర్ఓబి నిర్మాణం, ట్రంక్ రోడ్డుతో అనుసంధానం, రింగ్ రోడ్డు, అన్ని వర్గాలకి కమ్యూనిటీ హాలు నిర్మాణం, హై టెక్నాలజీ డిజిటల్ లైబ్రరీ వంటి సౌకర్యాలు కల్పిస్తా అంటూ తన లోకల్ మేనిఫెస్టోని ప్రస్తావించిన కావ్య పరిశ్రమలు తీసుకువచ్చి యువతకి పెద్ద ఎత్తున ఉపాధి కల్పనకి కృషి చేస్తా. కావలి కాలువ విస్తరణ చేసి సముద్రం వరకు ప్రతి ఎకరా సోమశిల ఆధారిత సాగు జరిగేలా చూస్తానన్న కావ్య ప్రసంగాలతో హోరెత్తించిన నియోజకవర్గ జనసేనాని అలహరి సుధాకర్, తెలుగుదేశం పార్టీ అగ్రనేతలు.
కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు తెలుగు.
మిత్రులారా, ఈ రోజున పాతూరుకు మనందరం కూడా వచ్చాం. వాళ్ళల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాలి. నిరంతరం కావలి పోలీసు వారు మంచి అధికారులు ఉండబట్టి ఇక్కడ ఉన్నటువంటి యువకులకి కాస్త కోస్తో రక్షణ కలుగుతుంది. నిజంగా కానీ ఈ టైంలో మంచి అధికారులు లేకపోతే ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఇబ్బందులు పెట్టుండేటువంటి భయం అయిపోయింది. ఇంక రోజులు లేవు, ఐదు రోజులే, ఐదు రోజులే. ప్రతాప్ రెడ్డి, నీ దాష్టికం, నీ దౌర్జన్యం, నీ దౌర్జన్యం మొట్టమొదటి కావలి నడిబొడ్డున్నటువంటి పాతూరులోనే నేను నీకు చూపిస్తా చూపిస్తా ప్రతాప్ రెడ్డి. పాలు సప్లై చేస్తారు, ఒడ్లు సప్లై చేస్తారు, రెండు కూడా తెల్లగానే ఉంటాయి. వారి మనసు కూడా తెల్లగానే నిర్మలంగా ఉంటుంది. కాబట్టి వారి ఆశీస్సుల కోసం, వారి దీవెనల కోసం, వారి అనురాగం కోసం, వారి ఆప్యాయత కోసం ఈ రోజున పాతూరు గడ్డకు వచ్చానని ఇక్కడ ఉన్నటువంటి అక్కలు, సోదరులు, తమ్ముళ్ళు, అన్నలకి, తండ్రులకి, తాతలకి అందరికీ కూడా నన్ను ఆశీర్వదించమని పేరు పేరున చేసినా మేము సపోర్ట్ ఇవ్వాలి, మేము చేసినా మీరు సపోర్ట్ ఇవ్వాలి. ఇక్కడ యువతని నీ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు గంజాయి తాపించి.
హెరాయిన్ తాపించి, మందు తాపించి నీ స్వార్థ రాజకీయానికి నీ తండ్రికి అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, నీకు అన్నం పెట్టిన గడ్డ ఈ గడ్డ, ఈ గడ్డకి నువ్వు ద్రోహం చేయడం ధర్మమా అని నేను ప్రతాప్ రెడ్డిని అడుగుతున్నా. ఈ బిడ్డలందరినీ ముందుకు బానిసలు చేస్తున్నావు, నీ స్వార్థ రాజకీయాలకి కొట్లాటలు ప్రోత్సహిస్తున్నావు, గంజాయికి తాపించి వాళ్ళ అనవసరంగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు. ఆ తల్లిదండ్రుల ఉసురు నీకు తగిలినాడు ప్రతాప్ రెడ్డి కొట్టుకొని పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజకీయాల్లో మన ఇద్దరం యుద్ధం చేద్దామంటే యుద్ధానికి నువ్వు సిద్ధం కాదు, నేను సిద్ధం. నీవు సిద్ధమా? నీకు ధైర్యం ఉందా? పిల్లల్ని ఎందుకు అడ్డు పెట్టుకుంటావు? వాళ్ళ చేత ఎందుకు కట్టౌట్లు కట్టిస్తావు? వాళ్ళ చేత ఎందుకు కట్టౌట్లు చింపిస్తావు? ఈరోజు ప్రోగ్రాం ఉందని తెలుసు, ఇది ధర్మమా? ఇది పాతూరికి సంస్కారమా? ప్రతాప్ రెడ్డి నువ్వు జవాబు చెప్పాలి. నేను దేవుడి మీద నిన్ను అడుగుతున్నా, ఇదే పాతూరు? మన తల్లిదండ్రులు ఇచ్చిన పాత్ర ఇదే? అందరూ కలిసిమెలిసి కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి అతీతంగా కావలి గడ్డకి అన్నకు పెట్టిన గడ్డలో కక్షలు కార్పణ్యాలు పెంచడం సంస్కారం అని నేను ప్రతాప్ రెడ్డి గారు ప్రతాప్ రెడ్డి గారు కనిపిస్తున్నాడు. జగనన్న కోసం ప్రతాపన్న సిద్ధం, ప్రతాపన్న జగనన్నకి దోచిపెట్టడంలో సిద్ధం, అవినీతి చేయడంలో సిద్ధం, గంజాయి అమ్ముకోవడంలో సిద్ధం, అక్రమ పొలాలు ఆక్రమించడంలో సిద్ధం, కావలి పట్టణాన్ని భయభ్రాంతులతో నడపడం సిద్ధం. ప్రతాపన్న, ఈ సిద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. కావలి పట్టణంలో మన ఇద్దరం ఎక్కడైనా కూర్చొని ప్రజల ముందు డిబేట్ పెట్టుకుందాం. నువ్వు చేసిన అవినీతిని నేను అడుగుతా. నా గురించి కొన్ని పెయిడ్ ఆర్టిస్టుల చేత నువ్వు చెప్పేస్తున్నావు. ఎక్కడికైనా ఏ గుడికైనా వద్దాం, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరం కూర్చొని ఇంతమంది సాక్షిగా మన ఇద్దరు ప్రమాణం చేద్దామా? నువ్వు నీతి పరుడువా, నేను నీతి పరుడా? ఎందుక ఇదా మనం చేయాల్సినటువంటి పని. ఇప్పుడు ఏం చేసావు ప్రతాప్ రెడ్డి కావలి పట్టణానికి? మంచినీళ్ళు ఇచ్చావా? నిజంగా మంచినీళ్ళు ఇస్తున్నావా? నీ పట్టణాన్ని నువ్వు పాతూరుకు జొన్నాయిగుంటకు నీళ్లు లేవా? వెంగయ్య గారి పాలనకు నీళ్లు లేవా? వెంగయ్య గారి వాళ్ళు ఎస్సీ కాలనీ నీళ్ళు లేవా? నువ్వు ఎమ్మెల్యే అయితే నేను ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలుతున్న ప్రతాప్ రెడ్డి సిగ్గుపడి ఏడవ, సిగ్గుతా ఏడుతుంది. రేటు పెరిగిపోయింది, పిండి పెస్టిసైడ్ రేటు పెరిగిపోయింది, ట్రాక్టర్ల బాడీలు పెరిగిపోయింది, దుక్కి రేటు పెరిగిపోయింది, కానీ గిట్టుబాటు ధరల. అందుకనే రైతుల పాట వరంగా ఉండాలని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వటానికి నామకరణం చేశాడు. అందుకు చంద్రబాబు నాయుడుకి ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
ఇంకా కూడా బీసీ సప్లైని పెట్టాడు. ప్రతి సంవత్సరం కూడా ముప్పై వేల రూపాయలు ముప్పై వేల కోట్ల రూపాయలు బీసీ సంక్షేమ నిధికి ఇచ్చి ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల అందరికీ కూడా ఈ రోజున వాళ్ళకి కావాల్సిన లోన్ల రూపంలో కానీ, వాళ్ళ చదువు లోన్స్లో కానీ, లేదా ఇతర ఉద్యోగస్తుల్లో కానీ, లేదంటే వాళ్ళ ప్రాంత అభివృద్ధి కానీ, వాళ్ళ ప్రాంతాలు ఇల్లు కట్టుకుంటే వాళ్ళ ఇల్లు నిర్మించేదానికి కానీ ఈరోజు బీసీ కార్పొరేషన్ కింద దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఏర్పాటు చేయబోతున్నట్టు చంద్రబాబును ఆశీర్వదించండి. మనకు ముఖ్యంగా ఈ రోజున మనకు ఒక అసెట్ తెలుగుదేశం పార్టీకి జనసేన ఈ రోజు మనతో కలిసింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి పారుల పాలకుల నిమిత్తం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గుని తరిమి కొట్టేందుకు డైనమిక్ లీడర్ అయినటువంటి జ జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు కలిసి ఇప్పుడు పోటీ చేయబోతున్న కింద ఒక బిడ్డగా వస్తుంది, రెండో బిడ్డ చదవద్దా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. ఎంతమంది పిల్లలున్నా అంతమందిని చదివించాల్సిన బాధ్యత ఉంది. నేను ఒక బిడ్డగా ఇస్తాను, రెండో బిడ్డకి ఇవ్వనని జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. కానీ మన చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అయితే ఎంతమంది బిడ్డలుంటే, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఎంతమంది బిడ్డలున్నా ప్రతి బిడ్డకి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఉద్యోగ దీవెన విద్యా దీవెన కింద ఇవ్వబోతున్నటువంటి విషయాన్ని కూడా తెలుసుకోండి. అందుకు మేము చంద్రబాబు నాయుడుకి ఓటేయండి, సైకిల్ గుర్తుపైన ఓటేయండి అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కామెంట్ చేసి అర్హత నీకు ఉందా అని అంటున్నా. ఈ పాతూరు గడ్డలో పుట్టిన ప్రతాప్ రెడ్డి ఈ గ్రామానికి ఏమి చేయకపోగా నువ్వు కలెక్షన్ల పేరుతో దేవుడు కూడా చందాలు దండుకుని చందాలు దండి దాంట్లో కూడా కమిషన్ తింటే ప్రతాప్ రెడ్డి నువ్వెక్కడ నేనెక్కడ? ప్రతాప్ రెడ్డి దానం అంటే తెలియని నువ్వు పెట్టిన దాన్ని ఆశించకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతున్నా. కాబట్టి సోదరులారా, కావలిని మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతం విస్తరిస్తూ ఉంది. రాబోయే ఐదు సంవత్సరాల కాలం ఇంకా కూడా ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. నాడు కావలి పట్టణం విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచనతో నేను లోకల్ మేనిఫెస్టో తీసుకొస్తున్నాను. ప్రభుత్వం ఎన్ని పథకాలు పెట్టినప్పుడు కూడా లోకల్గా నేను ఎమ్మెల్యే అయితే ఫలాన్ని పని చేయబోతున్నాననే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా పాంప్లెట్ రూపంలో ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము చేరవేస్తున్నాం. నాకు ధైర్యం ఉంది, చేసే చావు ఉంది, చేసే సత్తా ఉంది. ప్రభుత్వం చుట్టూ తిరిగి ఒకటికి నాలుగు సార్లైనా పోరాడి ఈ ప్రాంత అభివృద్ధికి నేను పాటుపడతాను. కాబట్టి ధైర్యంగా నేను లోకల్ మేనిఫెస్టో చేశా. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ వర్కలు జరగడం లేదా? మిగతా ప్రాంతాల్లో వర్కలు జరగడం లేదా? ఉదయగిరిలో జరగలేదా? కందుకూరులో జరగలేదా? కోవూరులో జరగలేదా? నెల్లూరులో జరగలేదా? ఒక్క కావల్లో ఎందుకు జరగలేదు ప్రతాప్ రెడ్డి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. దాన్ని చర్చించేదాన్ని మనిద్దరం సిద్ధమా అని అంటున్నా. నన్ను నన్ను మైనింగ్ మాఫియా అంటున్నావు, మనిద్దరం సిద్ధం, నేను సిద్ధం. నీకు ధైర్యం ఉందా? పారికి పోదాం. నేను ఏదన్నా అక్రమం చేసుకుంటే ఈ పాతూరు నడి నేను ఊరేసుకుంటా, నువ్వు కానీ దానికి సిద్ధమని ప్రతాప్ రెడ్డి. ఒక పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ చేత పెట్టిస్తున్నారు. సోదరులారు, ఈ సమక్షంలో మీకు అందరూ కూడా ఒక విషయాన్ని చెప్పబోతున్నా. తొందరలో కోడి కత్తి పుట్టబోతుంది. తొందరలో కావలిలో కోడి కత్తి లాంటి కత్తి పుట్టబోతుంది. ఆరుగురు ఆర్టిస్టులు పెట్టుకున్నాడు. ఆరుగురు ఆర్టిస్టులు వీళ్ళ చేత నా నా గురించి లేని పోని తిట్టించి తిట్టించి తిట్టిస్తే ఎవరికో కోపం వచ్చి కొట్టారు, అది కావ్య కృష్ణారెడ్డి కొట్టించాడని చెప్పేదానికోసం వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. తొందరలో వాళ్ళ చేత ఇతనే కొట్టించి ఇతనే కత్తితో గీకించి ఇది కావ్య కృష్ణారెడ్డి చేశాడని చెప్పినా కూడా ఆశ్చర్యపోయిన దుర్మార్గమైన స్థితికి ఈరోజు ప్రతాప్ రెడ్డి వచ్చాడంటే అక్కడే నా విజయం గెలిచిపోయింది, అక్కడే నువ్వు గెలిచిపోయింది ప్రతాప్ రెడ్డి. పదేళ్ళు అభివృద్ధి చేయలేని ప్రతాప్ రెడ్డి, రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుందా ప్రతాప్ రెడ్డి? ఎమ్మెల్యే కాకముందే ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలే కావ్య కృష్ణారెడ్డి నువ్వు శంకిస్తావా ప్రతాప్ రెడ్డి? ఈ రోజున సోదరులారా, మీరందరూ కూడా అభివృద్ధి గురించి రెండు నిమిషాలు చెప్పాలి. ప్లీజ్ కొంచెం సైడ్ డిస్కంఫర్ట్గా కొంచెం వెనక్కి. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ ప్రాంతంలో కూడా అత్యధికమైన ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇండస్ట్రీస్ ద్వారా మన యువకులకి, మన పిల్లలకి, మన బిడ్డలకి అందరూ కూడా ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి యువకుడికి కూడా ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పించేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకి కావాల్సింది మన బిడ్డల బతుకులు, మన మనకు కావాల్సిన మన జీవి జీవితాల్లో పిల్లలు బాగా ఎదగాలి. ఎక్కడికో పోయి ఎదగడం కాదు, ఈ ప్రాంతంలో ఉంటూ ఇక్కడే ఉంటూ మన మధ్య తిరుగుతూ మన ప్రాంతంలో ఉంటూ మన కళ్ళ ముందే ఉంటూ మనల్ని బాగా చూసుకుంటూ ఎదగాలంటే ఈ ప్రాంతం అంతా, రామాయపట్నం ప్రాంతం అంతా కూడా ఈరోజు ఇండస్ట్రీ కాబోతుంది. ఎప్పుడైతే ఇండస్ట్రీ అభివృద్ధి జరుగుతుందో తప్పకుండా మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇది జరగాలంటే బాబు రావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక పక్క వ్యవసాయం, ఇంకొక పక్క ఇండస్ట్రీని అభివృద్ధి చేస్తూ కావాలని ఒక స్వర్ణముఖ పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను కృషి చేస్తానని ఈరోజు ఈ కృష్ణుడు సాక్షిగా కృష్ణుడు దేవాలయం ముందు మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నానని కూడా ఈ సందర్భం. రైతుల యొక్క కష్టాలు తెలియదు, రైతులకు కావాల్సిన గిట్టుబాటు తెలియదు, రైతులకు కావాల్సినటువంటి అవసరాలు తెలియనటువంటి ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. ఈరోజు రైతులకు కావాల్సిన భూముల్ని నిర్బంధంగా ఆక్రమించుకుని లేఅవుట్ చేయడం తెలుసు తప్ప ప్రతాప్ రెడ్డి గారికి ఈరోజు అభివృద్ధి అంటే తెలియదు. కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి, రైతుల యొక్క జీవితాలలో వెలుగును నింపేదానికి నిరంతరం కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసి దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ప్రాంతం వ్యవసాయమైనటువంటి ప్రాంతం, ఇక్కడ వర్షం కురిస్తే తప్ప పంటలు ఒక రైతులాగానే నేను కూడా రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తినే కాబట్టి రైతుల యొక్క కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తిగా ఒక రైతు బిడ్డగా మీ ముందుకు వచ్చాను. మీ గ్రామంలో ఉన్నటువంటి పోలేరమ్మని అడగటానికి వచ్చాను, కృష్ణుణ్ణి ఆశీర్వదించమొచ్చాను, తర్వాత మీ దీవెనలు కావాలని వచ్చాను. అందరూ కలిసి ఇటువైపున కృష్ణుడు, అటువైపున పోలేరమ్మ, అదేవిధంగా రైతులందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఒక్క అవకాశం ఇవ్వండి, పాతూరు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని ఈ సందర్భంగా నేను కష్టాలు, రైతుల యొక్క ఇబ్బందులు తెలిసిన వ్యక్తులు కాబట్టి ఈ రోజున పాతూరులో ఇప్పటికి కూడా వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఈ రోజున మన పట్టణం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పొలాలకు రేట్లు వస్తుంటాయి. ఈ రేట్లు వస్తున్నాయి కాబట్టి వాల్యూ వస్తుందే తప్ప ఈ రోజు రైతులు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. ఇక్కడ వేసే లేఅవుట్లన్నీ కాలువలు పూడుస్తున్నారు. దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారే ప్రోత్సహిస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని కూడా మేము గమనించాం. తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇందాక రామిరెడ్డి గారు చెప్పినట్టుగానే ప్రతి కాలువని తీసి రైతులకు నీళ్లు అందించేదానికి కృషి చేస్తాం. పాతూరికి ఒక సంస్కారం ఉంది, ఎవరు వచ్చినా కలుపుకుంటారు. అయ్యప్పరెడ్డి పుట్టిన గడ్డ ఇది. కానీ ఈ రోజున మనం కూడా క్యాన్వాస్ చేసుకోవడానికి వస్తే ఇంత ఘోరంగా కటౌట్లు కట్టినంత మాత్రాన కటౌట్లకు ఓట్లు పడవు ప్రతాప్ రెడ్డి. కటౌట్లు కటౌట్లుగానే మిగిలిపోతే ప్రతాప్ రెడ్డి, నువ్వు పట్టే ప్రతి కటౌట్కి వేల ఓట్లు నాకు రాబోతున్నాయి. నన్ను ఆశీర్వదించబోతున్నారు, నన్ను దీవించబోతున్నారు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయబోతున్నారు ప్రతాప్ రెడ్డి. పాతూరికి ఒక సంస్కారం ఉంది, ఎవరు వచ్చినా కలుపుకుంటారు. అయ్యప్పరెడ్డి పుట్టిన గడ్డ ఇది. కానీ ఈ రోజున మనం కూడా క్యాన్వాస్ చేసుకోవడానికి వస్తే ఇంత ఘోరంగా కటౌట్లు కట్టినంత మాత్రాన కటౌట్లకు ఓట్లు పడవు ప్రతాప్ రెడ్డి. కటౌట్లు కటౌట్లుగానే మిగిలిపోతే ప్రతాప్ రెడ్డి, నువ్వు పట్టే ప్రతి కటౌట్కి వేల ఓట్లు నాకు రాబోతున్నాయి. నన్ను ఆశీర్వదించబోతున్నారు, నన్ను దీవించబోతున్నారు, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయబోతున్నారు ప్రతాప్ రెడ్డి. ఇద్దరం కూడా మన స్వార్థానికి పిల్లల్ని బలి చేయొద్దని, ఆ తల్లిదండ్రులు కళ్ళ పెట్టి నీళ్లు తెప్పిద్దని మరొక్కసారి కృష్ణుడి ముందు నేను ప్రతాప్ రెడ్డి మనసావారా కోరుకుంటున్నాను.
ముస్లిం సోదరులతో కలిసి జామియా మసీదులో కాకర్ల ప్రత్యేక ప్రార్థనలు. వింజమూరు పట్టణంలోని వైశ్య బజార్లో ముస్లిం సోదరులు ప్రార్థనలు చేసే జామియా మసీదులో శుక్రవారం రాత్రి ముస్లిం సోదరులతో కలిసి ఉదయగిరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇమాం సాబ్ కాకర్ల సురేష్ చేత ప్రార్థనలు జరిపించారు. అల్లా ఆశీస్సులు ఎల్లవేళలా కాకర్ల సురేష్ ఉండాలని ఆశీర్వాదాలు అందించారు. అనంతరం ముస్లిం సోదరులని పరిచయం చేసుకున్నారు. వారికి అవసరమైన సదుపాయాల్ని ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. మాచర్ల శ్రీను కోరిక మేరకి ఇస్త్రీ షాపు వద్దకు వెళ్లి బట్టల్ని ఐరన్ చేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే రజకులకి అవసరమైన సదుపాయాలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. తెలుగుదేశం హయాంలో ఇస్త్రీ పెట్టెని ఉచితంగా ఇచ్చారని, దీని ద్వారా జీవనోపాధి పొందుతున్నట్లు శ్రీను తెలిపారు. అనంతరం సిద్ధార్థ నగర్కి చెందిన టీడీపీ కార్యకర్త జ్యోతి పెంచల్రావుని పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని తెలిపారు. పాత బస్టాండ్ సెంటర్లో కాకర్ల అభిమానులు కలశాలం చేశారు. అందరికీ అభివాదం తెలుపుతూ పార్టీకి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గూడ నర్సారెడ్డి, కాకర్ల వెంకటేష్, షేక్ కాజావలి, హజరత్ నాయుడు, ముస్లిం సోదరులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.